జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ ప్రభుత్వం నాలుగు సంవత్సరాల పది నెలల పాలనలో ముఖ్యమంత్రి గిరిజనులకు ఒరగబెట్టింది ఏం లేదు. ఈయన పాదయాత్ర చేసేటప్పుడు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అన్నారు, నా కుటుంబ సభ్యులు అన్నారు. నేను అధికారం రాగానే మీకు అన్నీ చేస్తానని హామీ ఇచ్చారు. ఆ హామీకి నమ్మి ఎనభై ఏడు శాతం గిరిజనులు వైఎస్ఆర్ పార్టీకి ఓటేస్తే ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రి గిరిజనులకు సంబంధించి పదహారు సంక్షేమ పథకాలకు రద్దు చేశారు. ముఖ్యంగా బెస్ట్ అవైలబుల్ స్కీము, ఈ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ద్వారా పదిహేడు వేల మంది గిరిజన విద్యార్థులు రోడ్డు మీద పడ్డారు, విద్యకు దూరం అయ్యారు. విద్యకు అందరూ ప్రాధాన్యత ఇస్తుంటే ఈయన చదువుకోకూడదనే ఉద్దేశంతో ఈయన మూర్ఖుడో ఆ టైంలోనే గిరిజనులు కూడా మూర్ఖత్వం చేయాలని ఆలోచిస్తున్నాడు. ఈరోజు గ్రామాలలో గిరిజనులకు సంబంధించిన నిధులు లేక తాగటానికి మంచినీళ్ళు లేవు. అదేవిధంగా గతంలో chandrababu Naidu గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గిరిపుత్రిక అనే కళ్యాణ పథకం యాభై వేలు ఇస్తూ ఉంటే ఆ స్కీమ్ని తీసేశారు. అదేవిధంగా ల్యాండ్ పర్చేస్ స్కీమ్ తీసేశారు. అదేవిధంగా ఉన్న స్కీమ్లు మొత్తం తీసేసి ఇవాళ గిరిజనులకు రోడ్డు మీద పడేశారు. గతంలో ఐదు వందల జనాభా గల తండాలకు ప్రత్యేక పంచాయతీ చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ తండాలకి పంచాయతీలకి నిధులే ఆపేశాడు. ఈ ప్రభుత్వం ఒకటే ఓట్లు ఎట్లా దండుకోవాలనేది చూస్తారు కానీ వాళ్ళ అభివృద్ధి మాత్రం ఈ ప్రభుత్వం పట్టించుకోరు. గిరిజనులు నిరుద్యోగ శాతం పెరిగింది, బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయట్లేదు. ఏందయ్యా మా ఉద్యోగాలు భర్తీ చేయమంటే మేము ఉద్యోగాలు భర్తీ చేయం, మీరు మాత్రం గంజాయి సాగు చేసుకుని బతకండి అని ఈ ప్రభుత్వం ముందు నుంచి సలహా ఇవ్వటం ఇది దుర్మార్గం కాదా అని నేను ఈ ప్రభుత్వానికి అడుగుతున్నాను. అభివృద్ధి లేదు, నిధులు లేవు, తండాలు ఏం చేయాలో దిక్కుచోసిన పరిస్థితుల్లో ఉన్నారు. ఐటీడీఏలు ఉన్నాయి, ఆ ఐటీడీఏ నామకు వాస్తనే పిఓ ఉంటారు అక్కడ, కానీ వాళ్ళు చేసేది అవినీతి. ఏం చేయాలంటే మా దగ్గర నిధులు లేవంటున్నారు. ఇవాళ గిరిజన గురుకులం ఉంది. గిరిజన గురుకులంలో రెండు వేల పదహారు సంవత్సరంలో సంక్షేమ హాస్టల్కి గిరిజన గురుకులాలుగా chandrababu Naidu గారు మారిస్తే వాళ్ళకి నిధులు లేకుండా చేసిన ఘనుడు ఈ జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఈ గిరిజన గురుకులాల్లో అవినీతి విచ్చలవిడిగా అయిపోయింది. అది కాకుండా ఏఎన్ఎం పోస్ట్ లేదు, వాళ్ళ దగ్గర ఉత్తీర్ణత శాతం తగ్గుతూ ఉంది, దానికి పట్టించుకునే నాదుడే లేదు. ఇవాళ ప్రిన్సిపాల్స్ వాళ్ళ ఇష్టానుసారం చేస్తూ ఉన్నారు. ఏదేమైనా కానీ ఉద్యోగం మాత్రం ఈ ప్రభుత్వం దూరం చేస్తూ ఉన్నారు గిరిజనులకు. ఇలాంటి ప్రభుత్వం ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. గిరిజన గ్రామాల్లో రోడ్లు అధ్వానం ఉన్నాయి. ఎక్కడైనా కానీ ఈ ప్రభుత్వంలో ఒక కిలోమీటర్ కూడా రోడ్డు వేసిన పాపాన పోలేదు. ఏంటంటే మళ్ళీ మేము నెక్స్ట్ వచ్చిన తర్వాత చేస్తామని ఇప్పుడు నుంచే మాయ మాటలు చెబుతూ ఉన్నారు. ఇవాళ ఏజెన్సీలలో ఆరోగ్యపరంగా చాలామంది దెబ్బతింటూ ఉన్నారు. అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు హాస్పిటల్ పోయి హాస్పిటల్ చూపించుకుందామంటే అక్కడ డాక్టర్ లేరు. అదేవిధంగా రహదారులు సరిగ్గా బాగలేక వాళ్ళకు డోలీలో తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. అక్కడ నర్సులు కూడా లేరు. ఎంత చెప్పినా ఈ ప్రభుత్వం గురించి తక్కువే, ఏం లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్నికలు వచ్చే సమయానికి మాత్రం తండ్రి పేరు చెప్తారు, చెట్ల పేరు చెప్తారు, పుట్ల పేరు చెప్తారు, అధికారం ఓట్లు దండుకుంటాడు. ఈయన చేసేది మాత్రం దుర్మార్గమే. ఈయన చేసింది ఏంటంటే అరాచకాలు, దుర్మార్గాలు, అవినీతి. అవినీతిలో మాత్రం ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు ఈ ముఖ్యమంత్రికి. యువకుడని గెలిపిస్తే తాడేపల్లి కొంపకే పరిమితమయ్యాడు. ఇలాంటి ముఖ్యమంత్రి ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. ఈరోజు ఈ ప్రభుత్వం చూసిన తర్వాత పక్క రాష్ట్రాల వాళ్ళు సిగ్గుపడతా ఉన్నారు. ఇలాంటి దౌర్భాగ్య ముఖ్యమంత్రి, ఇవాళ పనికిరాని ముఖ్యమంత్రి ఉండటం మీ దౌర్భాగ్యం అని వాళ్ళు ఆశించుకుంటారు. గతంలో ఆంధ్రప్రదేశ్ అంటేనే అన్నపూర్ణ రాష్ట్రం. ఆ అన్నపూర్ణ రాష్ట్రానికి ఇవాళ మచ్చ తీసుకొచ్చిన మహాఘనుడు, దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. రేపు ఏ మొహం పెట్టుకొని వీళ్ళు గిరిజనుల దగ్గర ఓట్లు అడుగుతారు? గిరిజన మహిళలపై దాడి చేసినందుక, గిరిజన మహిళలను చంపినందుక ఇవాళ గిరిజనులు ఏమైనా మాట్లాడితే వాళ్ళ మీద అక్రమ కేసులు పెడతారు. ఇదా ఈ ప్రభుత్వం చేస్తున్న పనులు. ఏదేమైనా కానీ ఆర్ఓఎఫ్ఆర్ అడవి హక్కుల చట్టం పాస్ పుస్తకాలు ఇస్తే అది కూడా తూతు మంత్రం ఇచ్చి ఓన్లీ వైఎస్ఆర్ పార్టీ నాయకులకే ఇచ్చారు. కానీ నిజమైన గిరిజనులకు మాత్రం వీళ్ళు న్యాయం చేయలేదు. కేంద్రం నుంచి వచ్చే ఎన్ఎస్టిఎఫ్డిసి స్కీము ఈయన అమ్మఒడికి మలుపుతా ఉన్నారు. ఏందని మాట్లాడితే అమ్మఒడి అంటున్నారు. ఈ అమ్మఒడి ఎస్టీలకు కాదు, అన్ని వర్గాలకే ఇస్తూ ఉన్నారు. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్టీ కార్పొరేషన్ని నిర్వీర్యం చేశారు. అదేవిధంగా గతంలో ఇన్నోవా బండ్లు ఇచ్చారు, బొలెరో బండ్లు ఇచ్చారు, ఆటోలు ఇచ్చారు. అన్ని విధాలుగా ప్రభుత్వాలు ఆదుకుంటే ఈయన మాత్రం ఈ కేంద్రం నుంచి వచ్చే నిధులు మాత్రం పక్కదారి పట్టిస్తూ ఉన్నాడు. ఈయన అభివృద్ధి చేయటం చేత కాదు. ఇవాళ డిటిడబ్ల్యూ ఆఫీసు మొత్తం నిర్వీర్యం అయిపోతున్నాయి. ఆఫీసు ఉన్నా లేకున్నా పరిస్థితి ఉంది. ఒకళ్ళు ఒకటి పట్టించుకునే పరిస్థితి లేదు. అదేవిధంగా ముఖ్య ముఖ్యమంత్రి ఉన్నాడు రాజన్న దొర, ఆయన ఓన్లీ సాలు నియోజకవర్గానికే పరిమితం అయ్యాడు. ఆయన ఒక పనికిరాని ఉప ముఖ్యమంత్రి. ఎక్కడేం జరుగుతున్నా పట్టించుకోడు, ఎక్కడ రివ్యూ కూడా చేయడు. ఎందుకు రివ్యూ చేయడా అంటే ఈయన అవినీతి పరుడు. రివ్యూ చేస్తే ఎక్కడ బయటపడుతుందని ఈయన అవినీతి మంత్రి కాబట్టి ఈయన పని చేయకుండా పోతున్నాడు. ఇలాంటి వ్యవస్థ పోవాలంటే chandrababu Naidu గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే కనుక ఈ రాష్ట్రం ఘాటికి రాదు, గిరిజనులకు ఉపాధి జరుగుతుంది, గిరిజనులు అభివృద్ధి జరుగుతుందని నేను కోరుచున్నాను.